అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఎన్డీఏ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు రేపు అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది నలభై ఐదు నిమిషాలకు నామినేషన్ పత్రం దాఖలు చేయటానికి పెద్దలందరూ నిర్ణయించినారు. కావున గన్నవరం నియోజకవర్గ యావన మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తరలి వచ్చి ఈ నామినేషన్ ఘట్టాన్ని మరి భారీగా పూర్తి చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. ముఖ్యంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం జి పెదపూడి గ్రామం నుంచి ఎనిమిది గంటలకు ర్యాలీ బయలుదేరి మనం గన్నవరం ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావాలి. ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులు తీసుకోవటానికి గన్నవరం సెంటర్లో మనం ఆగి వారికి పాదాభివందనలు చేసుకుని పూలదండ వేసుకుని అక్కడి నుంచి మనం నడిచి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవలసిన బాధ్యత ఉంది. అందుచేత మరి ముఖ్యంగా మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు కలిసి ఇచ్చిన ఎన్డీఏ జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు, దానికి ముఖ్యంగా గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయాలి. మనం తెలుగుదేశం వారు, బీజేపీ వారు కూడా ప్రతి ఒక్కరికి చెప్పి జనసేన వారికి మద్దతుతో గాజు గ్లాసుకి ఏ విధంగా వేయాలో ప్రతి ఇంటింటికి తిరిగి మనం చెప్పవలసిన బాధ్యత ఉంది. దానికి మనం అందరం కూడా సన్నద్ధం అవ్వాలి. మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి మొన్న మన నియోజకవర్గం అంబాజీపేటలో అన్ని విషయాలు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ నామినేషన్ ప్రక్రియలోనే మనం అఖండ మెజార్టీతో నెగ్గినట్టు ప్రజల్లోని, రాష్ట్రంలోని, దేశంలోని తెలియపరచవలసిన బాధ్యత మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులపై ఉంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా మరి రేపు నామినేషన్ ప్రక్రియకి మీ యొక్క గ్రామాల్లో వివరించి చెప్పి మరి రేపు జి పెదపూడి ఎనిమిది గంటలకు తీసుకువచ్చి మరి గిడ్డి సత్యనారాయణ గారిని రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి నెగ్గించవలసిన బాధ్యత ఉందని మీ అందరినీ కోరుతూ తప్పనిసరిగా రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మన హరీష్ మాధురి గారు కూడా ఇరవై నాలుగో తేదీని నామినేషన్ వేస్తారు, పార్లమెంట్ అభ్యర్థి. ఒకటి మనం గన్నవరం నియోజకవర్గంలో, మరి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మనం గన్నవరంలో ఒకటి సైకిల్కి వేయాలి, ఒకటి గాజు గ్లాస్కి వేయాలి. అవన్నీ కూడా వివరించి చెప్పవలసిన పూసి ఉంది.
ఎన్డీఏ కార్యాలయం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యాలయం కూడా మరి గిడ్డి సత్యనారాయణ గారి ద్వారా ప్రారంభించబడుతుంది మన అభ్యర్థి ద్వారాను. మీరందరూ కూడా తరలి వచ్చి మరి లంచ్ చేసి వెళ్ళాలని కోరుకుంటూ, జీ పెదపూడి తప్పనిసరిగా ఈ నామినేషన్ ప్రక్రియకి మరి జన సమీకరణ తీసుకుని మీరందరూ రావాలని మరొక్కసారి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గిడ్డి సత్యనారాయణ గారికి, ఇక్కడ నాయకులకి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అత్యధిక మెజార్టీతోటి తీసుకురావాలని గిడ్డి సత్యనారాయణ గారిని కోరుతున్నాం. మీ అందరినీ కోరుతున్నాం.
మీ అందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జి పెదపూడి గ్రామం నుండి నామినేషన్ ప్రక్రియలో భాగంగా బహిరంగ సమావేశం నుండి ర్యాలీగా పెద్ద ఎత్తున తరలి రావాలని పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అందరికి కూడా కలిసి వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జి పెదపూడి నుండి పి గన్నవరం వరకు ర్యాలీగా వచ్చి అక్కడి నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు అలంకరించి అలంకరించిన పిమ్మట అక్కడి నుండి కాలినడకన ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్ళి ఈ నామినేషన్ ప్రక్రియలో మీరంతా పాల్గొనాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. Thank you.